Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో షేక్ చేస్తున్నటువంటి వరి విత్తనమైనటువంటి daan 75 DRR ధాన్ 75 అనే విత్తనం గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. చాలా మంది దీన్ని కొంతమంది లావులు అంటున్నారు, కొంతమంది సన్నాలు అంటున్నారు. ఇది సన్నాల కిందికి పోతాయా లేదంటే మనకు ఈ 1010 కిందికి లావు రకాల కిందికి పోతాయా నా పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఇదే కాదు, ఈ విత్తనానికి సంబంధించినటువంటి పరిపూర్ణమైన ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ విత్తనానికి ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఏంటి, ఇది మనకు ఇది ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క పంట కాలం ఎంత, ఇది ఏ నేలలకు సూటబుల్ అవుతుంది, ఎటువంటి ప్రాంతాలకు సూటబుల్ అవుతుంది, ఐకేపీలలో కొంటారా కొనరా, మనకు బోనస్ అనేది వస్తుందా రాదా, సన్న రకాల్లో సాగు చేసినప్పుడు బోనస్ వస్తుందా రావట్లేదా, ఇది ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది. అయితే దీంట్లో చాలా వరకు సోషల్ మీడియాలో మసాలా యాడ్ చేయడం జరిగింది. అసలు దీనికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, దీని యొక్క క్యారెక్టర్స్ ఏంటి అనేది పూర్తిగా నేను వీడియోలో డాక్యుమెంట్ కూడా పెడతాను, దాంతో పాటుగా నేను కూడా చెప్తాను. కాబట్టి పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. 100% ఎటువంటి మసాలా లేకుండా కేవలం నాణ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులను ఒకటే కోరుకుంటున్నా, ఈ వీడియో చివరి వరకు చూడండి, 100% ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లావు రకమా లేదంటే సన్న రకమా, ఇది 1010 రకమా సన్న రకమా చూసుకుంటే ఇది బీపీటీని పోలి ఉంటుంది, మధ్యస్థ సన్న రకం. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీ కూడా మధ్యస్థ సన్న రకం. ఇది మనకు ఐకేపీలలో కాదు, ఎక్కడైనా సరే సన్నాల్లోనే అమ్ముడుపోతుంది. దీన్ని మనకు Doctor Sundaram, doctor RM Sundaram sir, అలాగే డాక్టర్ సత్యేంద్ర సార్, అలాగే doctor R Abdul Fayaz sir, ఈ ముగ్గురు కలిసి దీన్ని తయారు చేయడం జరిగింది. ఒక సైంటిస్ట్ కష్టం అండి. ఇప్పుడు చాలా వరకు సోషల్ మీడియాలో లావు రకం అని చెప్పేసి నెగిటివ్ పుకార్లు లేపుతున్నారు. కానీ ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే వాళ్ళ యొక్క స్వలాభాల కోసం, స్వమార్కెట్ కోసం ఒక ముగ్గురు సైంటిస్టులు చాలా కాలం కష్టపడి తీసినటువంటి ఒక విత్తనం గురించి ఇలా నీచంగా మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం చాలా చాలా అంటే చాలా తప్పు. ఈ రోజు వరకు కూడా డాక్టర్ అబ్దుల్ ఫయాజ్ సార్ గారు దీనికి జాతీయ నోడల్ ఆఫీసర్ గా ఉన్నారు. అంటే దీనికి పూర్తి హెడ్ గా ఉన్నారు. ఇది డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి ప్రతి దానికి కూడా ఆయన నోడల్ ఆఫీసర్ లాగా ఉన్నారు. ఆయన ఓపికకు నిజంగా కూడా నేను చేతులెక్కి దండం పెడుతున్నా. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి చొరవ, ఆయన మాట్లాడేటువంటి విధానం ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ రోజు కూడా సమాధానం చెప్తున్నాడు. ఆయన రోజుకు 20-30 ఒక సైంటిస్ట్ అండి, ఒక శాస్త్రవేత్త అండి, రైతులు ఫోన్ చేస్తే 20-30 మంది రైతులు ఫోన్ చేసినా కూడా, 200 మంది రైతులు ఫోన్ చేసినా కూడా ఓపికగా ప్రతి ఒక్క రైతుకు వివరిస్తున్నటువంటి మీ యొక్క ఓపిక సార్, మీరు కనుక నా వీడియో చూస్తున్నట్లయితే nearly hats off to you, మీ యొక్క ఎఫర్ట్ కి, మీ యొక్క ప్రతి ఒక్క విషయానికి. అయితే ఇక ఈ విత్తనం గురించి మాట్లాడుకుందాం. ఈ విత్తనం అనేది మనకు బీపీటీ 5204 ఉంది కదా, దీని నుంచి అభివృద్ధి చేసినటువంటి సరికొత్త వంగడం. ఇది సేమ్ టు సేమ్ దాని నుంచి అభివృద్ధి చెందారు కాబట్టి 5204 లాగా ఉంటుంది. దీని యొక్క పంటకాలం అనేది కుదించబడింది. ప్రధానంగా దీంట్లో ప్లస్ ఏంటంటే BPT 5205 అనేది 150 రోజులు ఉంటే ఇది 135 రోజుల్లోనే పంటకాలం అనేది పూర్తవుతుంది. 15 రోజులు పంటకాలం కుదించడం జరిగింది. దాంతో పాటుగా దీంట్లో ఉన్నటువంటి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇది యావరేజ్ గా 300 నుంచి 450 గింజల మధ్యలో ఉంటుంది. మెయిన్ గా బేసిక్ సాచురేషన్ కింద మాత్రం 400 గింజలు, ఒక కంకిలో 400 గింజలు ఉంటాయి. ఇది కంకి బరువు వచ్చేసి 16 గ్రాముల నర వరకు ఉంటుంది. ఒక కంకి 1000 గింజల బరువు, సారీ కంకి బరువు కాదు. దీని యొక్క తూకం విషయంలో చూసుకున్నట్లయితే కూడా మనకి తూకాలు కూడా బాగా వస్తుంది. మనకు బయట ఉన్నటువంటి హైబ్రిడ్ రీసెర్చ్ వెరైటీలు ఇవేవి రాని తూకం అనేది ఇది వస్తుంది. మనకి దీని యొక్క తూకం కూడా గింజ యొక్క వెయిట్ కూడా బాగుంటుంది. 1000 గింజల బరువు వచ్చేసి 16 గ్రాముల వరకు ఉంటుంది. ఇక దీని యొక్క మెజర్మెంట్స్ చూసుకున్నట్లయితే గింజ యొక్క క్వాలిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనకు ఐకేపీలలో అమ్ముడుపోయే యొక్క గింజ యొక్క పొడవు అనేది 6 mm ఉండాలి. కానీ ఇది 4.86 mm ఉంటుంది. అంటే దానికంటే కూడా సన్నగానే ఉంటుంది. అంటే హైయెస్ట్ గా 6 మిల్లీమీటర్లు ఉన్నటువంటి గింజను కూడా ఐకేపీలో సన్నాల్లో కొనాలి. కానీ ఇది 4.86 ఉంటుంది. అంటే ఆ మాత్రం అర్థం కావట్లేదు అది తేజాలో మనకు సారీ ఇది మనకు సన్నాల్లో అమ్ముడుపోతుందని. మనకు దీని యొక్క సైజ్ వెడల్పు అనేది మనం మెజర్మెంట్ చూసుకున్నట్లయితే మనకు ఐకేపీలకు అమ్ముడుపోయేటటువంటి గింజ యొక్క పర్సంటేజ్ అనేది గింజ యొక్క వెయిట్ మందం అనేది 2 mm వరకు ఉండాలి. కానీ ఇది 1.779 mm వరకు మాత్రమే ఉంటుంది. అంటే గింజ కూడా సన్నగానే ఉంటుంది. కాబట్టి మీకు 100% ఇది మనకు ఐకేపీలోనే అమ్ముడుపోతుంది. దీనికి ఎటువంటి భయం అనేది అవసరం లేదు. మనకు గింజ యొక్క ఆస్పెక్ట్ రేషియో అంటే మనకు పొడవు మరియు మందాన్ని కూడా ఒక రేషియో లాగా తీసుకుంటారు. ఇది 2 కంటే ఎక్కువ, 2 mm కంటే కూడా ఎక్కువగా ఉండాలి. అంటే రెండింటి మధ్య నిష్పత్తి అనేది 2 కంటే ఎక్కువ ఉండాలి. ఇది 2.72 ఉంటుంది. ఈ మెజర్మెంట్స్ అన్ని కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్, ఇది ల్యాబ్ లో తయారు చేసినటువంటి రిపోర్ట్ అనేది మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఆ రేషియో ప్రకారం ఇది 100% సన్న రకాల్లోనే అమ్ముడుపోతుంది. ఎటువంటి అనుమానం అయితే అవసరం లేదు. కాకపోతే ఇది ఇంకా కూడా అభివృద్ధి దశలోనే ఉంది. ఇది ఇంకా మినీ కిట్లో కూడా రాలేదు. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మినీ కిట్లో కూడా రాలేదు. కాబట్టి దీని మీద ఏదో కొంతమంది రైతులకు రీసెర్చ్ పర్సన్స్ కి రీసెర్చ్ కింద దీన్ని విడుదల చేయడం జరిగింది. కానీ ఇది పూర్తి స్థాయిలో మినీ కిట్ల రూపంలో కూడా అందుబాటులోకి రాలేదు. కాబట్టి దీని గురించి కొట్టుకుని అయితే ఎగబడకండి. ఇంకొక 2 సంవత్సరాలు టైం పడుతుంది మార్కెట్లోకి రావడానికి. ఇంకా ఒక సంవత్సరం, కనీసానికి సంవత్సరం టైం అయినా పడుతుంది ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండడానికి. దీన్ని మార్కెటింగ్ చేసుకొని చాలా మంది మోసగాళ్ళు మీకు DRR 175 అని చెప్పేసి నకిలీ విత్తనాలు అమ్మే అవకాశం ఉంటుంది. దీన్ని గుర్తుపట్టడం చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్క రైతులకు ఒకటే చెప్తున్నా, దయచేసి బయట మార్కెట్లో విత్తనాలు అనేది కొనకండి. DRR 75 అనేది ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది, ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు. కానీ డాక్టర్ ఫయాజ్ సార్ గారు చెప్పే విషయం ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్క రైతుకు 30 కేజీలు ఇవ్వాలనుకున్నాడు. కొంతమంది రైతులకు సెలెక్టెడ్ ఫార్మర్స్ కి 30 కేజీలు ఇవ్వాలనుకున్నాడు. కానీ దీనికి ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా ఎంతో మంది రాజకీయ నాయకులు, ఎంతో మంది పెద్ద పెద్ద హై ప్రొఫైల్ పర్సన్స్ ఆయన ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా దేనికి లొంగకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రతి రైతుకు 5 కేజీలు ఇవ్వడానికి మే 27వ తారీఖు రోజు ఆయన మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి వ్యక్తుల్ని మనం 100% గౌరవించాలి. నేనైతే ఆయన ఫోటో కూడా ఇక్కడ మీకు మెన్షన్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ మనసాక్షిగా ఒక్కసారి thank you అనే కింద కామెంట్ చేయండి. Thank you Fayaz sir అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. అదే మనం ఆయనకి ఇచ్చేటువంటి గౌరవం అనేది నేను భావిస్తున్నాను. ఒక మంచి విత్తనాన్ని తీసుకొచ్చినందుకు ఆయనకి ఇచ్చే గౌరవం అనేది నేను భావిస్తున్నాను. ఇక రెండో విషయంలో వచ్చినట్లయితే చాలా మంది ఏమంటున్నారంటే ఇది లావు రకం అంటున్నారు. ఒకే పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఇది శాస్త్రవేత్తల యొక్క అంచనా ఏంటంటే ఒక హెక్టార్ కి 10 నుంచి 12 టన్నుల ఉత్పత్తి అవుతుంది. అంటే 100 నుంచి 200 క్వింటాల్, 120 క్వింటాల వడ్లు అనేవి ఉత్పత్తి అవుతాయి ఒక హెక్టార్ కి. హెక్టార్ అంటే 2.72, మనకు 2 ఎకరాల నరకు కొద్దిగా అటు ఇటు ఉంటుంది. 2 ఎకరాల నర కొద్దిగా ఎక్కువ ఉంటుంది. 2 ఎకరాల నరకి కొద్దిగా ఎక్కువ ఉన్నదానికి 120 క్వింటాలు అంటే మనకి ఎకరానికి 40 క్వింటాలు యావరేజ్ లో వస్తుంది. ఎకరానికి 40 క్వింటాలు పడినప్పుడు అది 1010 అయితేంది, సన్నాలు అయితేంది. ఒకటి ఆలోచించండి, మీకు బోనస్ తో వచ్చేటువంటి డబ్బులు మనకు ఇక్కడ 1010లోనే వస్తాయి. ఒకవేళ లావ్ అయింది అనుకుందాం, మన నేలకు సెట్ కాక ఇది లావ్ అయింది అనుకుందాం, అయినా కూడా మీకు వచ్చే నష్టం ఏముందండి? నాకు అర్థం కాదు. అది దిగుబడి అనేది వస్తుంది కదా, 1010లో దిగుబడి వస్తుంది. అదే బోనస్లలో ఎంత డబ్బు వస్తుందో ఇక్కడ సేమ్ అదే డబ్బులు వస్తున్నాయి. అలాంటప్పుడు పట్టుకొని మీరు ఇది 1010లో పోతుంది అంటే అపోహలు ఎందుకు సృష్టిస్తున్నారు మీ ప్రైవేట్ విత్తనాలు అమ్ముకోవడం కోసం? ఒక గవర్నమెంట్ రీసెర్చ్ సెంటర్ అనేది ఇంత అద్భుతంగా పనిచేసి ఇంత గొప్ప విత్తనాన్ని తీసుకొస్తే కనీసం అప్రిషియేట్ చేయాల్సింది పోయి చాలా వరకు అసలు ఇక్కడ అప్రిషియేషన్ కరువు అయిపోయింది. ఇక్కడ ఈ విత్తనాన్ని ఎవరు బ్లాక్ చేయలేదండి. ఖచ్చితంగా వాళ్ళు ముందు నుంచి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా చెప్తున్నారు. కానీ సోషల్ మీడియాలో దీని మీద కొంచెం హైప్ క్రియేట్ చేయబడింది. ఆ హైప్ వల్ల దీనికి కొంచెం మసాలాలు యాడ్ చేయడం జరిగింది. దానివల్ల కొద్దిగా నెగిటివ్ నేరేషన్ అనేది రావడం జరిగింది. దానివల్ల శాస్త్రవేత్తలకు ఇబ్బంది కలిగే విధంగా మారింది. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇదైతే 100% వేసుకోదగ్గ విత్తనం. ఈ సంవత్సరం మార్కెట్లోకి రాదు, చాలా మంది రైతులకు అందుబాటులోకి రాదు. వచ్చే సంవత్సరం వచ్చే యాసంగిలో కొంతవరకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చే వర్షాకాలంలో పూర్తి స్థాయిలో చాలా మంది రైతులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క రైతు కూడా టెన్షన్ పడకండి. ఒకవేళ విత్తనం తీసుకోవాలనుకుంటే మే 27వ తారీఖు రోజు ఉదయాన్నే అక్కడ మనిషికి 5 కేజీల లాగా వచ్చిన వారికి మాత్రమే, ముందుగా వచ్చిన వారికి మనిషికి 5 కేజీలు ఇవ్వడం జరుగుతుంది. చాలా వరకు ఇది దొరకకపోవచ్చు, ఎందుకంటే తక్కువ స్టాకే ఉంది కాబట్టి చాలా మందికి చాలా వరకు దొరకకపోవచ్చు. దయచేసి ఎటువంటి అపోహలు అయితే పెట్టుకోకండి. ఎక్కడైనా సరే మీకు నాణ్యమైన విత్తనం నాణ్యమైన మనుషుల నుంచి దొరికినట్లయితే daan 75 అనేది one of the best variety అవుతుంది మార్కెట్లో. ఖచ్చితంగా సాగు చేసుకోండి. ఇంకొక విషయం, ఎంత మంచి విత్తనం తెచ్చిపెట్టినా కూడా మన నేల అనేది బాగాలేకుంటే మాత్రం పంట అనేది పండదు. ఎన్ని మందులు కొట్టినా, ఎంత మంచి విత్తనాలు పెట్టినా, ఎంత పర్ఫెక్ట్ మేనేజ్మెంట్ చేసినా కూడా మన నేల అనేది సరిగ్గా లేకుంటే పంట పండదు. ఆ నేలను బాగు చేసుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్క వరి రైతు అన్నా కూడా నేను చెప్పేది ఒకటే, నేల స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే పంట బలంగా పండుతుంది. నేల స్థిరంగా లేకుంటే పంట బలంగా పండదు. ఈ నేలని ఏ విధంగా బాగు చేసుకోవాలన్న దానికోసం నేల యాజమాన్యాన్ని ప్లేలిస్ట్, నేల యాజమాన్యాన్ని కింద కామెంట్ పెట్టండి, లేదంటే నాకు వాట్సాప్లో నేల యాజమాన్యాన్ని మెసేజ్ పెట్టండి. మీకు ఈ నేల యాజమాన్యానికి సంబంధించినటువంటి పూర్తి లింక్ అనేది నేను సెండ్ చేస్తాను. ఇది ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క స్ట్రక్చర్ ఏంటి, దీని యొక్క ఏరియేషన్ ఏంటి, దీని యొక్క క్యారెక్టర్స్ ఏంటి అన్న పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఎడ్యుకేట్ అవ్వడానికి ప్రయత్నించండి. మీరు ఎంతసేపు పక్కన వారి మీద ఆధారపడడం కాదు, ప్రతి ఒక్కరు కూడా దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నాకు ఇన్ఫర్మేషన్ కోసం నేను డైరెక్ట్ యూనివర్సిటీ, ఈ ఇన్ఫర్మేషన్ అనేది direct university doctor Fayaz sir దగ్గర నుంచి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొచ్చి పరిపూర్ణంగా తెలుసుకున్న తర్వాత తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతులను ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి శాస్త్రవేత్తలను గౌరవించండి. మన కోసం కష్టపడే వారికి కొంచెం కొద్దిలో కొంతైనా సహకారం అందించండి. వారిని దయచేసి విపరీతంగా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకండి. ఆయన లాంటి హై ప్రొఫైల్ క్యాండిడేట్ మనతో మాట్లాడడమే చాలా అరుదు. అలాంటిది ఆయన అంత టైం ఇస్తున్నాడు అని చెప్పేసి ఆయన్ని ఫోన్ చేసి ఇబ్బంది పెట్టవద్దు. దయచేసి ఈ సంవత్సరం అది మార్కెట్లోకి రాదు, మార్కెట్లో అందుబాటులో ఉండదు. కాబట్టి వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయండి. ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో వస్తుంది. చాలా మంచి వెరైటీ, సన్నాల్లో నమ్ముడు పోతుంది. కొద్దిగా లావు వచ్చినా కూడా మీకు దిగుబడి విషయంలో డోకా ఉండదు. కాబట్టి మీకు 1000 బదులు సరే అమ్ముకున్నా లాభం లేకుండా నష్టం లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతును అర్థం చేసుకుంటానని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.